Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఊబకాయం అంటే అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. దీని కొరకు నానా ఎక్సర్సైజులు, వాకింగ్లు ఎన్ని చేసినా కూడా తగ్గరు. అయితే ఫుడ్ కంట్రోలింగ్ చేసి మొత్తం డైటింగ్ చేసినా కూడా కొంతమంది బరువు తగ్గరు. అయితే అలాంటి వారికి అయితే కొంతమంది ఏంటంటే బరువు తగ్గుతారు, కానీ మళ్ళీ లైట్గా తినగానే మళ్ళీ యథావిధిగా వాళ్ళ శరీరం రావడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు అన్ని రకాల ఫుడ్స్ తింటూ, అంటే కొంచెం ఫాస్ట్ ఫుడ్స్, నాన్ వెజ్లు కాకుండా మామూలుగా ఇంట్లో ఉండే ఆహారాన్ని మామూలుగా తింటూ, అంటే మితిగా తింటూ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా వారికి శరీర అధిక బరువు, అధిక ఫ్యాట్, కొలెస్ట్రాల్ కూడా పూర్తిగా తగ్గడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఆ చిట్కా ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది చిత్రమూలం చెట్టు. చిత్రమూలం చెట్టు అనేది దాదాపుగా కొంత అరుదు అయిన చెట్టే, కానీ చాలా చోట్లలో మనకి ఇది కనబడుతూ ఉంటుంది. మనకు కావాల్సిన ఏంటంటే వీటి చిత్రమూలం చెట్టు యొక్క వేర్లను తీసుకొచ్చి ఎండబెట్టి పొడిలాగా చేసుకోవాలి. సో మనకు తెలుసు ఆల్రెడీ మనం అవన్నీ చేయలేము, మనకు ఆల్టర్నేట్స్ ఏదో ఒకటి చెప్తానని తెలుసు కదా. సో ఆల్టర్నేట్ కూడా ఉంది, అదే చిత్రమూల చూర్ణం. ఈ చిత్రమూల చూర్ణం అనేది శరీరాన్ని మంచి డైజెస్ట్ చేయడానికి, అధిక కొవ్వును కరిగించడానికి, వ్యర్థాలు తీసివేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ చిత్రమూల చూర్ణాన్ని మనం ఆన్లైన్ ద్వారా కానీ లేదంటే ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది లభిస్తూ ఉంటుంది. చాలామంది ఫోన్ చేసి ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే మీ ఏరియాలలో ఎక్కడ దొరుకుతుంది అనేది నాకు ఎలా తెలుస్తుంది? సో ప్రయత్నించండి. సో నేను ఒక పేరు చెప్పాను, దాన్ని పట్టుకొని మీరు ప్రయత్నించుకోవాలి. అన్నీ మేమే చెప్పలేం కదా ఎక్కడ దొరుకుతుందని. సో అలా ఈ చూర్ణాన్ని తీసుకొచ్చుకొని తీసుకొచ్చుకున్న తర్వాత ఒక చెంచాడు ఈ చిత్రమూలం చూర్ణానికి ఒక చెంచాడు తేనె కలిపి రెండు పూటల, ఉదయం పరికడుపున, రాత్రి పడుకునే ముందు రెండు పూటల తినాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చిత్రమూలము వేర్ల చూర్ణముని ఒక చెంచాడు తీసుకొని ఒక చెంచాడు తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున, రాత్రిపూట రెండు పూటల తినాలి. ఇలా ప్రతిరోజు క్రమం తప్పకుండా మితి ఆహారం తీసుకుంటూ, అంటే ఇక మరీ వాడుతున్నాం కదా అని అతిగా తినకుండా మితగా ఆహారం తీసుకుంటూ నలభై నుంచి రెండు నెలలు కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు పది కిలోల బరువు వరకు తగ్గడానికి అవకాశం ఉంది. ఓకేనా? పది కిలోల బరువు అనేది అంత మామూలు విషయం కాదు. పది కిలోల బరువు తగ్గడం అంటే అది కూడా మీరు హెల్తీగా ఉంటూ, కొంతమంది ఇన్స్టెంట్ బరువు తగ్గడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే స్టమక్లో అనేక ప్రాబ్లమ్స్ రావడము, కడుపు మంట, కడుపు ఉబ్బరం, అదేవిధంగా వీక్నెస్ అవ్వడం జరుగుతుంది. ఇది అలా కాకుండా నిదానంగా నిదానంగా తగ్గిస్తూ దాదాపు పది కిలోల బరువు వరకు తగ్గే అవకాశం కూడా ఉంది. సో చాలామంది అడుగుతా అంటారు వారంలో ఐదు కిలోలు తగ్గుతాం, పది కిలోలు తగ్గుతారని. ఎలా పాసిబుల్? వారంలో ఐదు కిలోలు, పది కిలోలు మొత్తం తినకుండా ఉంటేనే అది పాసిబుల్. అలాంటప్పుడు ఏమవుతుంది, యాసిడ్స్ అనేవి ఆటోమేటిక్గా కడుపులో రిలీజ్ అయిపోయి లోపల ఫుడ్ లేకపోయేసరికి ఆ ప్రేగుల చుట్టూ పేరుకుపోయి అంతా తినడము, దానివల్ల కడుపులో మంట, యాసిడిటీ, అల్సరు, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఏదైనా సరే డైటింగ్ చేసేటప్పుడు అది కొద్ది కొద్దిగా చేయడమే ఆరోగ్యానికి మంచిది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.